గత ప్రభుత్వ చర్యలతో రాష్ట్రం ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నా రైతులకిచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేశామని పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. రైతు రుణమాఫీ సంబరాల్లో భాగంగా కామారెడ్డి జిల్లా బిక్కనూరు రైతు వేదికలో జరిగిన కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా ప్రజా ఆకాంక్షల మేరకు తమ ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి చెప్పారు. ప్రజల ఫిర్యాదులను అధికారులు పెండింగ్లో పెట్టరాదని జూపల్లి సూచించారు. మరోవైపు రైతు రుణమాఫీ చారిత్రక నిర్ణయంగా మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి పేర్కొన్నారు. రైతు బంధు ఎత్తేసి రుణమాఫీ చేస్తున్నారన్న ఆరోపణలను ఆయన తిప్పికొట్టారు.
స్పష్టమైనటువంటి పారదర్శకమైన పరిపాలన రావాలి. ఎవరు చూసినా ఏ దరఖాస్తు ఇచ్చినా నేను ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కూడా రెండు దరఖాస్తులు ఇవ్వండి. ఒక దరఖాస్తు రాసి దాన్ని జిరాక్స్ తీసి రెండు చేసి ఒకటి అధికారికి ఇవ్వండి, ఇంకొకటి అధికారి దగ్గర స్టాంప్ వేయించుకొని సంతకం చేసి పెట్టుకోండి. వారం రోజుల్లో అది అయితే మంజూరు చేయండి, చేసేది లేదు. కాదు ఉంటే ఎందుకు కావడం లేదో రిజెక్ట్ చేయండి. కానీ పెండింగ్ పెట్టి నెలల తరబడి తిరిగి ఖర్చు చేసి అది ఏ విషయంలో కావచ్చు, ప్రజాపాలన కొనసాగుతుంది. మీరేది చెప్పినో ప్రాజెక్టుల గురించి కూడా ఎట్లయితే ఈ యొక్క రైతు రుణమాఫీ జరిగిందో మిగతా అభివృద్ధి కార్యక్రమం జరిగితే ఒకదాని తర్వాత జరుగుతాయి. ఒకటేసారి అన్ని కావాలంటే ఒకటేసారి వచ్చి మాత్రమే కావాలంటే అన్ని జరిగేది కాదు. కాబట్టి తప్పకుండా నిరాశ నిస్పృహలకు లోను కావద్దు.
మరి భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ అనే కార్యక్రమం ఇప్పటిదాకా తీసుకోలేదు. రైతు బంధు అనే కార్యక్రమం ఏదైతే మనము రైతు భరోసా అని చెప్పి దాని పేరు కాంగ్రెస్ పార్టీ మార్చడం జరిగింది. దీనికి గతంలో వందల ఎకరాల నుండి పడవబడ్డటువంటి భూములకు ఇవ్వడం జరిగింది. వాస్తవంగా ఎవరైతే రైతు భూమి సేద్యం చేస్తున్నారో ఆ రైతుకే ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయంతో మరి అన్ని జిల్లాలలో ఈ రైతుల యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఈ రైతు భరోసా కార్యక్రమం కూడా ఉంటుంది.